ఒక పెద్ద చెట్టు మీద రెండు పక్షులు గూళ్ళను పెట్టుకొని వాటిలో గుడ్లు కూడా దాచిపెట్టుకొని ఎంతో సంతోషంగా నివసిస్తూ ఉన్నాయి. అవి రెండు చాలా హ్యాపీగా ఉంటాయి. రెండు ఎప్పుడూ కలిసే ఉంటాయి. అవి ఒకరోజు ఇలా అనుకుంటున్నాయి, మనకి మన బిడ్డలు పుట్టినాక వాటికి ఆకలి అనేదే తెలియకుండా చాలా సంతోషంగా వాటిని మనం చూసుకోవాలి అని అనుకుంటూ ఉన్నాయి. అవి అలా అనుకోవటం దూరం నుంచి ఒక కాకి విన్నది. ఆ కాకి చాలా ముసలి కాకి. దానికి ఒక గుడ్డు ఉంది. అది దానికి పెంచే స్తోమత లేక, పైగా వయసు కూడా క్షీణించిపోవటం వలన దాని గుడ్డును ఆ పక్షి గుడ్లలో కలపాలి అని అనుకున్నది. ఎందుకంటే కనీసం దీనికి మంచి ఆహారమైనా పెడతారు కదా అని అనుకొని ఆ తల్లి కాకి గుడ్డును వాటి గుడ్లల్లో కలిపేసింది. ఇక ఆ గుడ్లు ఉన్న తల్లులు పొదిగాయి. పొదిగిన తర్వాత వాటిలో నుంచి పిల్లలు బయటికి వచ్చాయి. అంతా బాగానే ఉంది, కానీ ఆ పిల్లల్లో నుంచి ఒక నల్ల కాకి బయటికి వచ్చింది. అది వాళ్ళనే అమ్మ అనుకుంటుంది, కానీ వాటికి తెలుసు ఇది దాని పిల్లలు కాదు అని. ఇక దానిని అవమానించటం మొదలుపెట్టాయి. మొదనష్టదాన, ఎందుకు మా దగ్గరకు వచ్చావు? నీ తల్లి మిమ్మల్ని మా దగ్గర వదిలేసి వెళ్ళిపోయింది, నిన్ను మేము పగలగొట్టాల్సి వచ్చింది అని అంటూ దాన్ని ఎప్పుడు తిడుతూ ఉంటాయి. దాన్ని తిట్టడమే కాకుండా అన్ని పనులు చేపిస్తూ ఉంటాయి. ఇక ఆ పని ఈ పని చేయిస్తూనే తిడుతూ ఉంటాయి. ఆ మాటలన్నింటినీ విన్న ఆ చెట్టు చాలా బాధపడింది. పైగా దానికి బాగా విపరీతమైన కోపం వచ్చేసరికి, ఓయ్ పక్షుల్లారా, మీరు ఇక్కడి నుంచి దిగండి, మీరు దిగలేదంటే ముందు మీ పిల్లలని చెట్టు మీద నుంచి నేనే పడేస్తాను అని అనేసరికి పిల్లల్ని తీసుకొని అవి వెళ్ళిపోయాయి. అక్కడున్న చిన్న కాకి ఆ చెట్టుతో అంటుంది, ఎందుకు నువ్వు వాళ్ళని తరిమేశావు అని అంటే, ఆ చెట్టు అన్నది, నువ్వు చాలా మంచిదానివి, వాళ్ళే నీ పట్ల క్రూరంగా ప్రవర్తిస్తున్నారు. మీ అమ్మ నిన్ను పెంచే వయసు లేక వీటి గుడ్లల్లో కలిపేసింది, కనీసం నీకు అన్నమైనా పెడతారు కదా అని. ఇవి నీకు ఆహారం పెట్టకపోగా నిన్నే తిడుతూ ఉన్నారు, దాన్ని నేను సహించలేకపోతున్నాను, అందుకే వాళ్ళని ఇక్కడి నుంచి పంపించేశాను, ఇక నుంచి నేనే నిన్ను పోషిస్తాను అంటూ దానికి రకరకాల పురుగుల్ని చెట్ల మీద నుంచి విదిలిస్తూ ఉంది. అలా కాకి వాటిని తింటుంది. అప్పుడప్పుడు వాటినే కాకుండా ఐస్ క్రీములు కూడా కొనిపెడుతూ దాన్ని చాలా హ్యాపీగా చూసుకుంది. అలా మంచిగా చూసుకుంటున్న చెట్టునే కాకి నువ్వే నా అమ్మవు అని అంది. ఇక కాకి ఆ చెట్టులోనే తల్లిని చూసుకుంటూ ఆ చెట్టుతోనే అమ్మ అని పిలుచుకుంటూ చాలా సంతోషంగా ఆ చెట్టు దగ్గరే జీవనం సాగించేసింది. మీకు ఈ కథ నచ్చినట్లయితే like, share and subscribe. Thank you for your watching.